ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్కు చెందిన భారత సైనికుడు మురళి నాయక్ జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ సైన్యం జరిపిన భారీ షెల్లింగ్లో వీరమరణం పొందారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని గోరంట్ల మండలం, పెనుకొండ నియోజకవర్గానికి చెందిన కల్లితండ గ్రామానికి చెందిన మురళి నాయక్ పేద గిరిజన రైతు కుటుంబానికి చెందినవారు. అవివాహితుడైన ఆయన రెండువేల ఇరవై రెండు డిసెంబర్లో భారత సైన్యంలో చేరారు. ఈ దాడి ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం వద్ద జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు, అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్కు చెందినవారు, మరణించిన ఘటనకు ప్రతీకారంగా ప్రారంభించిన ఆపరేషన్ సిందూర్ లో భాగంగా జరిగింది. మురళి నాయక్ మృతదేహం శనివారం స్వగ్రామానికి చేరుకోనుంది. ఆయనకు పూర్తి సైనిక గౌరవాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మానవ వనరుల అభివృద్ధి మంత్రి నారా లోకేష్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి తదితరులు ఆయన వీరమరణంపై సంతాపం వ్యక్తం చేశారు. మురళి నాయక్ వీరమరణం దేశానికి గర్వకారణం. ఆయన త్యాగం, ధైర్యం, దేశభక్తి తరతరాలకు స్ఫూర్తిదాయకం. ఆయన కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా మద్దతు ఇవ్వనున్నట్లు ప్రకటించింది.